హాయ్ ఫ్రెండ్స్, ఈవిడ మా అత్తయ్య గారండి. ఈవిడ కాలం చేసి 5 ఇయర్స్ కంప్లీట్ అయింది. 6th year అనమాట ఇప్పుడు. అయితే సంవత్సరీకం చేస్తాం కదా! వార్షికము. అది మొన్న 20వ తారీఖు చేశానండి. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాము. అత్తయ్య గారు చాలా సరదా అయిన మనిషండి. చాలా హ్యాపీగా ఉండేది ఆవిడున్నప్పుడు. ఆవిడి సంవత్సరీకం రోజు మామయ్యది కూడా ఇట్లానే ఇద్దరిది ఆళ్ళ కాలం చేసిన తిథి రోజున నేను ఇలా అరేంజ్ చేస్తానండి. కుదిరితే ఇలా, లేదంటే అనాథాశ్రమంలో అలా అరేంజ్ చేసేస్తాము. ఇప్పుడు ఈరోజు నేను తోటలో ఉంటే మాత్రం కంపల్సరీ అందరికి పిల్లలందరికీ భోజనాలు పెడతామండి. వేరే చోట సిటీలో ఉంటే మాత్రం అనాథాశ్రమానికి ఎళ్ళి అక్కడ ఏమన్నా ఇచ్చేస్తామనమాట. నేను ఇంట్లో పాయసము, వడలు నేను తయారు చేశానండి. మన తోటలో పనిచేసే పిల్లల్లో రాము అని ఉంటాడు. ఆ అబ్బాయి బాగా వంట చేస్తాడనమాట. అందుకే ఆ అబ్బాయిని వంట చేయమంటాను. ఎప్పుడైనా ఏమన్నా ఇలాంటి అకేషన్స్ ఉన్నప్పుడు, పూజలప్పుడు గానీ, ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు గానీ ఆ అబ్బాయే వంట చేస్తాడనమాట. వంకాయ కర్రీ, పలావ్ రైస్ చేశాడండి. నేను వడలు, పాయసం నేను నేను చేసుకున్నాను. అయితే వీళ్ళకి రెగ్యులర్‌గా రోజు డైలీ మధ్యాహ్నం లంచ్ చేసుకొని తినమని చెప్పాము. అయితే ఒక 6 నెలలు బానే చేసుకున్నారు గానీ, తర్వాత నువ్వు చెయ్యి, నేను చేయను, నువ్వు చేయను అంటా ఒకళ్ళకొకళ్ళు వాళ్ళు వాదులేసుకొని మొత్తానికి మానేశారండి చేసుకోవడము. లేకపోతే వాళ్ళు మధ్యాహ్నం భోజనం కూడా మేమే అరేంజ్ చేస్తామనమాట కొన్నాళ్ళు. ఇప్పుడు కూడా చేసుకోమంటాం. వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళు నాన్ వెజ్ అది కావాలన్నప్పుడు ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు అడుగుతారు. అప్పుడు నాన్ వెజ్ కానీ, వెజ్ కానీ ఏది కావాలంటే అది చేసుకుంటూ ఉంటారనమాట అప్పుడప్పుడు. వాళ్ళు అలా హ్యాపీగా అలా తింటూ ఉంటే చేస్తా ఉంటే మనకి ఇంట్లో మా ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారో అలాగే అనిపిస్తారండి. అందరూ ఒకే ఏజ్ పిల్లలుంటారు నాకిక్కడ. అమ్మ, అమ్మ అంటా ఉంటారు. నాకు చాలా హ్యాపీగా ఉంటది. ఆ పిల్లలతో అలా చెప్తూ చేయించుకుంటూ ఉండే నాకసల సిటీలో ఉండేదానికన్నా నాకు ఈ తోటలో ఉంటేనే చాలా హ్యాపీ అనిపిస్తది. ఇప్పుడు అన్నీ అయిపోయినాయండి. రెడీ అయినాయి. 1 గంటకి పిల్లలు భోజనానికొచ్చేస్తారు. ఇప్పుడు అత్తయ్య గారికి అన్ని ప్లేట్‌లో సిద్ధం చేసి నైవేద్యం పెడుతున్నాను. తర్వాత అందరూ వచ్చి భోంచేసారండి. ఈవిడ చాలా బోళా మనిషండి. చాలా సరదాగా ఉండేవారు.
ఆ ఏజ్‌లో కూడా ఆవిడ చాలా యాక్టివ్‌గా ఉండేవారు. నేను అంటూ నవ్వుతూ ఉండేదాన్ని ఎప్పుడు. అత్తయ్య మీరు మా టైంలో పుట్టాల్సినోళ్ళు మీరు ముందు పుట్టేసారని. చాలా యాక్టివ్‌గా, చాలా సోషల్‌గా ఉండేవారండి. ఆహ్, చాలా మిస్ అయిపోయాం మా అత్తయ్య గారిని నేను. నేనంటే కూడా చాలా ఇష్టముండేది ఆవిడకి. అసలెప్పుడు ఒక్క మాట అనుకోలేదు నేను కానీ, ఆవిడ కానీ. చాలా చూసుకునేవారు నన్ను. నేను ఆవిడని అలాగే చూసుకునేదాన్ని. మా కోడలండి. ఇప్పుడు మా కోడలు కూడా నన్ను అంతే బాగా చూసుకోవాలనుకుంటాను నేను. మా కోడలు కాదు, నాకు కూతురే అనుకుంటాను నేను. అంత మంచిది మా నందు. చూసారు కదండీ! పిల్లలందరూ వచ్చేసారు. ఒకే ఏజ్ పిల్లలు చాలా అనిపిస్తది నాకు. వీళ్ళు అమ్మ, అమ్మ అంటూ నాతో కూడా కూడా తిరుగుతూ పని చేస్తారండి అందరూ. చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇలాంటి పిల్లల్లో ఇలాంటి పని వాళ్ళు అనకూడదండి. పిల్లలే అనాలి. అంత బాగా చేస్తారు. అందరూ బావుంటారు. చాలా హ్యాపీ అనిపిస్తదండి వీళ్ళతో పని చేయించుకోవడం గానీ, మన ఇంట్లో మనుషుల్లాగా ఫీల్ అవుతాను నేనైతే. వాళ్ళు వాళ్ళు కూడా అలానే ఫీల్ అవుతారేమో! చాలా ఉంటారు. అందరూ కూడా బాగా పని చేస్తారు. ఎప్పటికప్పుడు ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా భోజనాలు వండుకొని తినమనే చెప్తాం మేము. వాళ్ళు కూడా హ్యాపీగా సరదాగా చేసుకొని తింటారండి. వాళ్ళకేం కావాలితే అదే చేసుకోమని చెప్తాము. చూసారు కదా! ఇలా ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తది కదండీ! మీతో చెప్పి షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే పెడుతున్నానండి. నాకైతే ఇలా చేయటం చాలా హ్యాపీ అండి. ఈ అబ్బాయి మా పెద్దబ్బాయండి. చిన్నబ్బాయి వేరే చోటున్నాడు. రాలేదనమాట. బాబు, కోడలు మాత్రం ఇక్కడున్నారు. మేము కూడా వాళ్ళతో కలిసే తింటామండి. మా ఇంట్లో మనుషుల్లాగే ఫీల్ అవుతాం మేము కూడా. ఎవరేమి ఎక్కువ కాదు, ఎవరేమి తక్కువ కాదు. వాళ్ళ అవసరానికి మనకు వస్తున్నారు. మనం మన అవసరానికి వాళ్ళకి ఇస్తున్నాం అంతే. అది ఆ డబ్బు విషయం కాదండి. ఇక్కడ వాళ్ళ ఆత్మీయత, మనం చూపించే ప్రేమ, ఆ ఫీల్ చాలా అనిపిస్తది కదండీ. Thank you for watching.